అందరికీ నమస్కారం సార్. ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి యాదగిరి అన్నకు, మూర్తి, మిగతా వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు జీవితం ఇచ్చినటువంటి మన హాస్టల్, ఈ కాచిగూడ హాస్టల్ని మనము నిలుపుకోవాలంటే మన భావితరాలు అంటే మన పిల్లలు, ఇప్పుడు మా అన్న కొడుకే ఉన్నాడు, ఇప్పుడు బయట ఉంచినాం దిల్సుఖ్నగర్లో, ఎంత ఇబ్బంది అవుతుంది. అప్పుడు మేము వచ్చి చదివినాం. ఇప్పుడు అటువంటి వాళ్ళు మన పిల్లలకు కష్టమవుతుంది కాబట్టి ఈ హాస్టల్ కోసం ఒక ప్రీ ప్లాన్గా ఒక ప్లాన్ వేయండి. ప్లాన్ ప్రకారం అందరం ఒకవారు 3 టైమ్స్ 3 టీలు ఉంటాయి. ఒకరు టాలెంటు లేదా టైము, ట్రెజర్, 3 ఇచ్చేవాళ్ళు ఉంటే చాలా గ్రేటు. అందులో 2 ఇచ్చి వర్క్ చేసే వాళ్ళది ఇంకా బాగుంటుంది. కాబట్టి నేను కూడా అందుబాటులో కావాల్సిన 1 మంత్ అయినా సరే లీవ్ పెడతాము. ఆపే లీవ్స్ నాకు చాలా ఉన్నాయి. లీవ్ పెట్టి నేను టైం ఇస్తాను. ఎనీ టైం మీరు ఫోన్ చేసినా అందుబాటులో ఉంటా. నా వంతుకు కూడా ఆర్థిక సాయం కూడా నేను మంత్లీ మంత్లీలా కంపల్సరీ నేను కూడా ఇస్తానని మాట ఇస్తూ ముగిస్తున్నాను.
Monthly investment అండి Balanna. Thank you Balanna. Monthly investment అంటే తమ్ముడు యాక్చువల్లీ సో మనకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి దాదాపుగా ఒక 15,000 ఖర్చు అయింది.
అది ఏదో ఒక మొత్తం ఒక 5,000 ఇస్తాను అని చెప్పాలి.
కానీ బయట ప్రోగ్రామ్స్ చేసుకున్నప్పుడు మాత్రం వాసిపోతుంది.
అదే ఇస్తాను, ఇస్తాం, ఏముంది గరే ఇస్తాను.
ఇప్పుడు ఇక్కడ తమ్ముడు శేఖర్, ప్రొఫెసర్ శేఖర్ వర్కర్స్ ఇచ్చినాడు, ఇక్కడ చాయ్ బిస్కెట్ తమ్ముందే, ఇక్కడ ఈ బ్యాంకెట్ హాల్ తమ్ముందే, వీటన్నిటి కూడా బయట మనం ఖర్చు చేసుకుంటే మాత్రం లేదు లేదా 30-40 వేలు ఖర్చు వస్తుంది. ఇలాంటివి బయట చేసుకుంటే మాత్రం చాలా కష్టం. మన సీనియర్ అన్న ఈరోజు యాక్చువల్లీ అచ్చా మినిస్టర్ ఆఫ్ మన చీఫ్ మినిస్టర్కి ఈరోజు మనం ఒక మెమోరాండం కూడా తయారు చేసాము. ఒకే ఒక అన్న ఎవరు పురుషోత్తం అని 1970s 80sలో ఉన్న బ్రదరు ఇప్పుడు సీఎంకు చాలా దగ్గర అనుచరుడుగా ఉన్నాడు. తమ్ముడు అది కొద్దిగా వేస్ట్ ప్రోగ్రాంలోనే అనిపిస్తుంది నాకు, నువ్వైతే ఒకటి మెమోరాండం తయారు చేసుకొని తీసుకురా. నేను ఈరోజు యాక్చువల్లీ సీఎం రేవంత్ రెడ్డిది మీటింగ్ అక్కడ ఉన్నది, ఎక్కడ రవీంద్ర భారతిలో ఉన్నది. దానికి మనం ఒక మెమోరాండం కూడా తయారు చేసినాము, అది ఇక్కడ ఉన్నది. If look Kiran, you please go through that. So actually మనం మెమోరాండం కూడా తయారు చేసినాం, అది వాట్సాప్లో పంపిస్తాం, అందరికీ వాట్సాప్లో కూడా పెడతాను నేను. తమ్ముడు నువ్వు రా, నీకు నేను లాబింగ్ చేయించే బాధ్యత నాది, నేను డైరెక్ట్ సీఎం తోటి కల్పిస్తా, ఇంకా ఎందుకు ఇవన్నీ పెట్టినామని అన్న ఒకే ఒక్కడ అన్న చెప్పినాడు. కానీ తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా మళ్ళీ స్పందించట్లేదు. అదొకటి నెంబర్ 1. రెండోది, ఈ డయాస్ మీద బీభత్సంగా మాట్లాడతాం. యాక్చువల్లీ నేను దాదాపుగా 200-300 మందికి ఫోన్ చేస్తే ఈరోజు ఒక 100 మంది ఇంకా తయారయ్యాను. తర్వాత ఇందులో భాగంగా మళ్ళీ ఫాలో అప్ మన మూర్తి, తర్వాత ఇంకా మా తమ్ముడు మల్లేష్, తమ్ముడు జూనియర్ మన శ్రీకృష్ణ, తర్వాత తిరుపతి అన్న, ఇట్లా ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు కాంటాక్ట్స్ చేస్తూనే ఉన్నారు. అయినా కూడా టర్నప్ అవ్వలేదు. మేము యాక్చువల్లీ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు తీసుకో ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు అబ్బా 20 వస్తారా భయపడ్డాం. నేను మా బామ్మర్ది బాగా భయపడ్డాం. తర్వాత రెస్పాన్స్ వస్తే 100 వచ్చేటట్టున్నారు. అబ్బా బాబా ఇది సరిపోయేటట్లేదని 200 వస్తాను అనుకున్నాం. తర్వాత తమ్ముడు మూర్తి కూడా అన్నాడు, నేను కండక్ట్ చేస్తేనే 50 మంది వస్తున్నారు అన్నాడు. అబ్బా ఒకనొక స్టేజ్లో తమ్ముడు ప్రొఫెసర్ శేఖర్ అంటే కాలేజ్ ఇచ్చిన శేఖర్ భయపడ్డాం. బెంచ్లో శేఖర్ మనోపరది దాంట్లో అరే సరిపోతుందా లేదా. కాబట్టి ఇట్లాంటి ఎగ్జైటేషన్స్లో మనము మాటలు ఇవ్వకూడదు. అందరూ 40-50 దాటిన వాళ్ళని ఎక్స్పీరియన్స్గా మాట్లాడదాం. చేసిన వాగ్దానం చేసిన ప్రతి మాటకు కట్టుబడి ఉందాం. దయచేసి ఆ గట్స్ ఉంటే ఆ వర్డ్ అనేది డెలివరీ అవ్వాలి. లేదంటే ఇప్పుడు నాలాంటి వాడు ఏమనుకుంటారంటే ఇప్పుడు అన్న 20,000, ఇది 10,000, ఈ 5,000, అబ్బా గిరన్నకు పోయినా అన్న పండుగ గిరన్నకు వాని అమ్మ జీవితం అది మన తమ్ముడు ఇప్పుడు కిరణ్ బాగా తెలుసు. తెలంగాణ మూమెంట్లో లక్ష లక్షలు అది స్టేజ్ మీద అప్పుడు అనౌన్స్ చేసినారు. పాపం వాళ్ళు ఆ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు బకరా అయిపోయినారు, ఎవడూ ఇయ్యలేదు పాపం వాళ్ళు. ఆ తర్వాత ఎక్స్పీరియన్స్ అనేది వచ్చింది మనకు. దాన్ని కొద్దిగా గుర్తుపెట్టుకొని మనం ఏదైతే కమిట్ అవుతున్నామో దాన్ని దయచేసి దానికి గట్టిగా ఉండాలి. తమ్ముడు నిజంగా ఆలోచించి మాట్లాడుతున్నాను అనుకున్నాను. ఎస్, నేను మంత్లీ ఇన్స్టాల్మెంట్ ఇస్తున్నాను, ఈ మంత్ నాకు ఇంత తక్కువ పడుతుండొచ్చు, నెక్స్ట్ మంత్ కిరణ్ అరే ఒక 100 రూపాయలు పంపరా కష్టంగా తమ్మి, ఎస్ అన్న ముందుకు. సో అలాంటివి చూసుకోవాలి. తర్వాత ఇందులో భాగంగా యాక్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ కింద నేను లెటర్ కూడా పెట్టినాను మన గవర్నమెంట్ ఆఫ్ కమిషనరేట్కు, దానికి రెస్పాన్స్ లేదు. అది గ్రూప్లో కూడా ఇప్పుడు పెట్టమంటే నేను పెట్టేసాను, పెట్టుకొని వచ్చినాను నేను. తర్వాత యాక్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్ ఒకటి, తర్వాత భట్టి విక్రమార్క కూడా మేము ఆల్రెడీ నేను వీడియో కూడా చేసి మన గ్రూప్లో పెట్టినాను. భట్టి విక్రమార్క దగ్గర కూడా వెళ్ళినాము, రెస్పాన్స్ లేదు. Lobbying only solution. తర్వాత ఒక లాబింగే సరిపోదు, ఒక డబ్బులే సరిపోదు, తమ్ముడు రేపు జైలు పోతాడు మూర్తి, అదొకటే సరిపోదు. ఏదైనా కావచ్చు, టైంకు దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తాము, తమ్ముని జైలు పంపుదామా, తమ్ముని సావదింగుదామా, ఏం చేద్దాం, లేదంటే డబ్బులు పెట్టి ముందుకు తీసుకెళ్దామా, లాబింగ్ చేద్దామా, ఆలోచించుకోవాలి మనం. ఆలోచించుకుని ముందుకు వెళ్దాం. సో ఆ రకంగా మాట్లాడుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. తర్వాత వెంకట్, బీసీ వెంకట్ 23 అడ్వకేట్ అన్న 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 అన్న
వీళ్ళు చాలా ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు ఈ హాస్టల్ ఓపెన్ గురించి. మాలాంటి బీసీలకు కూడా స్థానం ఇచ్చిందంటే అది greatness of Ambedkar ji. And I'm always available to all the members who made committee members. I also one of the member. I make sure that they may include in my name in the committee. Always present and always available in the High Court. If any need in the High Court, any petition is filed, I will be always available. I thank you, Giranna, once again for giving me opportunity.
Palle Nagesh 33 room number మిత్రుడు సజెషన్ వస్తుంది బాగుంది.
Hari.
అద్దంకి దయాకర్ కూడా మాకు మా రూమ్మేటే, మనకు మిత్రుడు, చాలా ఆపద బంధువుడు, మిత్రుడు మనకు. మనకేమైనా సహకారాలు కావాలంటే కూడా తొందరగా వెళదాము. ఆయన సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆయన ఆప్త బంధు, ఆప్త మిత్రుడు ఆయన. సో ఆయన కాకపోయినా కూడా మనం కూడా మనకు ఒక 10 మంది, 5 మంది కాదు, ఒక 10 మంది కంప్లీట్ చేసుకోవాలంటే 5 మంది ఉంటే 5 మంది సరిపోదు, 10 మంది ఉంటే 10 మంది కలిస్తే మనకు ఏదైనా అవుతుంది మనకు. సో కాబట్టి నేను కూడా నా వంతు సహకారంగా నేను ఎప్పుడైనా రాగలుగుతా. నేను కూడా నా ఆర్థికంగా కావాలంటే కూడా నేను హెల్ప్ చేస్తాను. Thank you అన్న.
Thank you. మా పల్లె నాగేష్.
అందరికీ జై భీమ్ అన్న. ఆల్మోస్ట్ అందరూ నాకంటే పెద్దవాళ్ళే ఉన్నారు ఇక్కడ. సో హాస్టల్ మన నుంచి దూరమై దాదాపు 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల నుంచి చివరిగా హాస్టల్ నుంచి బయటికి పంపించే సమయంలో మేము హాస్టల్లోనే ఉన్నాము. మాకు నోటీస్ ఇచ్చారు, హాస్టల్ అంటే శిథిలావస్థలో ఉంది కాబట్టి వెకేట్ చేయాలి, మీరు వెళ్ళాలని చెప్పేసి మాకు నోటీస్ ఇచ్చారు. మేము మాకు తెలిసిన సీనియర్స్తో కాంటాక్ట్ అయ్యి ఏం చేయాలని చెప్పేసి మేము ఆలోచిస్తున్న సందర్భంలో 25 రోజులు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ధర్నా చేశాము. అదేవిధంగా మాకు తెలిసినటువంటి అప్పుడు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నటువంటి ఎర్రుల శ్రీనందన్ కూడా కలిసినాం. అదేవిధంగా మన అన్న ఈశ్వర్ అన్నను, మన ఎస్సీ మినిస్టర్ ఉన్నటువంటి ఈశ్వర్ అన్నను కూడా కలిసినాం.
కొప్పుల
కానీ కొప్పుల ఈశ్వర్ అన్నను కలిసినాం. ఎటువంటి స్పందన లేదు. నాకు కలిసిన తర్వాత అనిపించింది ఏంటంటే, వీళ్ళకు రాజకీయ నాయకులకు ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత జాతి మీద ఏం ఉండదనేది ఒకటి క్లారిటీ వచ్చింది.
పొద్దున తాగినారు. 10 నిమిషాలు.
తర్వాత ఏం చేద్దామని చెప్పి మళ్ళీ సీనియర్లను అడిగితే ఒక కార్యక్రమం తీసుకుందాం తమ్ముడు అని చెప్పేసి అందరూ అన్న లింగస్వామి అన్న గారు, అన్న గిరన్న, వీళ్ళందరూ సంగమ దానక్క సంగమన్న గారు, వీళ్ళందరూ మాకు సజెషన్ చేస్తే చలో కాచిగూడ అనే ప్రోగ్రాం తీసుకున్నాం. చలో కాచిగూడ ప్రోగ్రాం కూడా దాదాపు అందరూ విద్యార్థులు ఉన్నారు, అందరూ వచ్చారు. ఇదే ఇలాగే మనం డిస్కస్ చేసినాం. ఒక ఏదైనా చేయాలి ఖచ్చితంగా అనేసి బలంగా అనుకున్నాం. కానీ తర్వాత కరోనా ప్రభావం ఎక్కువ వల్ల అక్కడ స్లో అయిపోయింది, ఇక అలాగే ఉండిపోయింది. మళ్ళీ 3 ఇయర్స్ తర్వాత కూడా 2 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్ తర్వాత కూడా ఎటువంటి స్పందన లేదు. కాచిగూడ హాస్టల్ రీఓపెన్, కాచిగూడ హాస్టల్ ఏం చేయాలనేది ఎవ్వరు కూడా ఏ సపోర్ట్ లేదు. మళ్ళీ కొంచెం కొంచెం ప్రాణం పోస్తూ గిరన్న మళ్ళీ మాకు తమ్ముడు ఏంటి తమ్ముడు కాచిగూడ హాస్టల్ గురించి ఏంది మరి మీరు చివరిగా ఉన్నారు ఏం చేద్దామని చెప్పేసి మళ్ళా ప్రాణం పోసిండు గిరన్న. అదే తరుణంలో ఒకరోజు మన ఉస్మానియా యూనివర్సిటీలో గార్డెన్లో ఒకరోజు మీటింగ్ కండక్ట్ చేసుకున్నాం. దానికి కూడా ఒక 20 మంది కాచిగూడ హాస్టల్ మిత్రులు వచ్చారు. అక్కడ డిస్కస్ చేసుకొని ఇప్పుడు ప్రస్తుతానికైతే గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి వీళ్ళని కూడా ఒకసారి అప్రోచ్ అవుదామని చెప్పేసి భట్టి విక్రమార్క గారి దగ్గరికి వెళ్ళినాం. వారి దగ్గరికి వెళ్తే కూడా వాళ్ళ దగ్గర కూడా అప్రోచ్ కరెక్ట్ లేదు, వాళ్ళు కూడా మాకు స్పందించినట్టు కూడా అనిపించలేదు వాస్తవానికి. సో ఇటువంటి జరుగుతున్నటువంటి సందర్భంలో కాచిగూడ హాస్టలు మన ఇలా ఇంతమంది ఎంప్లాయీస్ ఈరోజు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి దాదాపు చాలామంది ఎంప్లాయీసే ఉన్నారు. That government ఎంప్లాయీసే ఉన్నారంటే ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ వస్తే వాళ్ళ జనరేషన్ మొత్తం ఆ ఫ్యామిలీ జనరేషనే మారిపోతుంది. అటువంటి ఇచ్చే వాళ్ళ హాస్టల్ ఇచ్చేటటువంటి హాస్టల్ని పోగొట్టుకున్నామంటే మన సమాజంలో చాలా ఫ్యామిలీస్ మనం వెనకకు దొబ్బుతున్నాము అని అర్థం చేసుకోవచ్చు. సో ప్రతి సంవత్సరం 200 మంది విలేజ్ నుంచి హైదరాబాద్కి వచ్చి అక్కడ షెల్టర్ తీసుకున్నారు, డిగ్రీలు చేస్తారు. డిగ్రీలు చేస్తే నాలెడ్జ్ వస్తుంది, ఫ్యామిలీకి మంచిగా చూసుకుంటారు. అటువంటి హాస్టల్ని మనం పోగొట్టుకుంటాం అంటే అది చాలా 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 ప్రమాదకరమైనటువంటి విషయం. దట్టు హైదరాబాద్లో ఉన్నటువంటి హాస్టల్స్ అన్నీ దాదాపు ప్రైవేట్ బిల్డింగ్లలో నడుస్తున్నాయి. ప్రైవేట్ బిల్డింగ్లలో నడిస్తే ఏమవుతుందంటే ఒకటి సమస్యలపైన పోరాటం ఉండదు, అంబేద్కర్ సిద్ధాంతం అనేది ఉండదు, ఇటువంటి యాక్టివిటీస్ అనేవి ఉండవు. ఇప్పుడు యాక్టివిటీస్ అనేవి ఎక్కడ ఉంటాయి? ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటాయి, లేదంటే సొంత బిల్డింగ్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ మాత్రమే ఉంటాయి. ప్రైవేట్ బిల్డింగ్లలో ఇవంటి యాక్టివిటీసే ఉండవు. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నా. సో ఇట్లాంటి జరుగుతున్నటువంటి సందర్భంలో ఇంకొకటి ఇప్పుడు నాకు భయం వేస్తుంది. ఇప్పుడు అందరు సీనియర్స్ వచ్చారు, మా ఇప్పుడు లాస్ట్కు ఉన్నటువంటి జనరేషన్ ఇక్కడ కనిపించట్లేదు. నేను దాదాపు ఒక 50 మందికి ఫోన్ చేసిన, అట్లా ఒక 10 మంది వరకు వచ్చారు. సో ఇప్పుడు మీరు అందరు ఎంప్లాయీస్ కాబట్టి మీరు విధులు నిర్పించుకోవాల్సి, ఏదైనా మూమెంట్ తీసుకుంటే జస్ట్ మీరు కార్యక్రమం వచ్చి ఏదైనా మీటింగ్ చెప్తే వస్తారు తప్ప ఏదైనా మూమెంట్ చేయాలంటే మీరు రాలేకపోవచ్చు. ఏదైనా బ్యాక్ బోన్గా మీకు సజెషన్ చేయొచ్చు, ఏదైనా ఆర్థికంగా ఏమైనా ఉంటే చూసుకుంటారు తప్ప ప్రత్యక్ష కార్యాచరణకు మీరు రాలేకపోవచ్చు. ఆ భయం నాలో ఉంది. ఇప్పుడు ఏదేమైనా ఈ సమాజానికి హాస్టల్ అవసరం, ఖచ్చితంగా దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. దాన్ని ఏం చేయాలనేది మనం కార్యాచరణ ఒకటి ఈరోజే నిర్ణయించి నెక్స్ట్ ఏం చేద్దాం అనేది ఈరోజే నిర్ణయిద్దాం. ఎందుకంటే అందరికీ నోటెడ్ అయిపోతుంది, మైండ్లో ఫిక్స్ అవుతుంది, నెక్స్ట్ కూడా మనం సక్సెస్ఫుల్గా జరుపుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా జరుపుకోవాలని ఖచ్చితంగా నా టైము, నేను ఇప్పుడు నాది డిగ్రీ పీజీ అయిపోయింది, నేను గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నాను. ఇంకో విషయం కూడా చెప్పాలి, నేను కార్యక్రమం చేస్తుంటే నేను ఇట్లా ప్రిపేర్ అవుతున్నా అంటే నాకు గిరన్న బుక్స్ కూడా ఇప్పించిన అన్న, చాలా చాలా thanks అన్న. అట్లా హెల్ప్ కూడా చేస్తారు అన్న వాళ్ళు, చాలా thanks. ఇప్పుడు నేను కూడా ఖచ్చితంగా ఏ కార్యాచరణ ఉన్నా నా వంతు ఖచ్చితంగా నేను పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నా, ఏది చేయడానికైనా నేను ముందు వరుసలో ఉంటాను కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
అయితే మిత్రులారా, అంటే అంబేద్కర్ సిద్ధాంతాన్ని గట్టిగా నమ్ముకున్నవాడిని. మా అన్న డిఎస్పి హోదాలో చనిపోయాడు. మిత్రులకు చెప్పడానికి నేను చాలా సంశయించాను. మిత్రులు అన్న నీకంటే పెద్దోడు ఏం చేస్తున్నాడు అన్నప్పుడు అది కొంచెం నాకు బాధాకరంగానే అనిపించి కొంతమందికి చెప్పలేదు. తర్వాత అంటే అదే హాస్టల్లో ఉండి మేము మా కుటుంబం మొత్తం బాగుపడ్డాం. అందుకని అందులో భాగంగానే తమ్ముడు అన్న నాకు చదువుకోవడానికి ఇబ్బంది అన్నప్పుడు ఒక 3-4 వేల రూపాయలతోటి పుస్తకాలు ఇప్పించాను. అంటే చదువు చాలా ముఖ్యం మనకు. ఆ ఉద్దేశంతో నేను అలాంటి జనరేషన్ నేను సపోర్ట్ చేశాను. తమ్ముడు కూడా చెప్పాను, తమ్ముడు చదువుకుంటున్నాడు చెప్పు, ఫీజులు కానీ పుస్తకాలు కానీ నీకు నేను డబ్బులు ఇవ్వలేను, నేను ఇవ్వను కూడా. మా సిద్ధాంతం కూడా అది కదా, అంబేద్కర్ సిద్ధాంతం కూడా అది. ఈరోజు మనందరం ఇక్కడ కూర్చోవడానికి కారణం ప్రధానంగా అంబేద్కర్ మనకు డబ్బులు ఇవ్వలేదు. ఎస్, అందరికీ తెలుసు, అది హాస్టలే కాదు, రిజర్వేషన్ ఇచ్చిండు. దాని మూలాన ఈరోజు మనం ఇక్కడ కలుసుకున్నాం. ఆ రిజర్వేషన్ నిలబడాలి అంటే మనం తమ్ముడు చెప్పినట్టుగా గవర్నమెంట్ ఆస్తుల నుంచి మాత్రమే ఉద్యమాలు వస్తాయి, ప్రైవేట్ నుంచి రావు. వాడు బయటకు వెళ్ళగొడతాడు, ఉంచడు. సరే, అదంత తర్వాత మనం మాట్లాడుకుందాం. తర్వాత తమ్ముడు శ్రీకృష్ణ మలమహానాడులో ఉధృతంగా పనిచేస్తున్నారు. తమ్ముడిని మాట్లాడాల్సిందిగా చెప్తున్నాను.
ఉద్యమాలు లేకుండా పరిష్కారం దొరకదు. లాబింగ్ మాత్రమే పరిష్కారం కాదు. లాబింగ్ ఉండాలి, మీడియా ఉండాలి, ఉద్యమం ఉండాలి. ఆట పాట ఉంటేనే సినిమా, రెండు లేకుండా సినిమా కాదు. లాబింగ్తో ఏమీ కాదు. సరే అంటారు, నమస్కారం పెడతారు. మా సర్పంచ్ గారు ఎదురుగొండ శంకర్రావు గారు ఆయన తెలిసి ఏం చేస్తారంటే, కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే మిత్రులారా,
సార్, మేము అన్ని విధాలా మీకు సహాయం చేస్తాం, కానీ టైం అవుతుంది సార్, మళ్ళీ మేము అందరూ డ్రైవ్ చేయాలి.
అయితే చెప్పాను.
మేము చెప్పండి సార్, మీ దయ.
దీనికి ఫస్ట్ నుంచి ఎవరైతే కొట్లాడుతున్నారో, హాస్టల్ రక్షణ కోసం ఎవరైతే కొట్లాడుతూ ఉన్నారో వాళ్ళు ముందు వరుసలో ఉండి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సోకేస్ బొమ్మలకు కాదు, జీనియస్గా దాని మీద అంత ప్రేమటువంటి వాళ్ళు దాని జేఏసీగా, ఆ కాచిగూడ హాస్టల్ జేఏసీ, ఎస్సీ కాదు బీసీ కాదు, కాచిగూడ హాస్టల్ జేఏసీగా ఒకటి ఫ్రంట్ ఏర్పాటు చేస్తూ దాంట్లో సీరియస్గా నాకు తెలిసినంత వరకు గిరన్న అప్పుడున్నాడు, అన్న చెప్పినట్టు క్రీస్తుపూర్వం క్రీస్తు శకం ఉన్నట్టుగా 84 తర్వాత 94 తర్వాత కూడా ఉన్నాడు. కాబట్టి ఆయన చైర్మన్గా ఉంటూ, కన్వీనర్గా ఉంటూ, ఇది నా పర్సనల్ అభిప్రాయం చెప్తున్నాను, పనిచేసే వానికే గౌరవించాలి. అది that is my philosophy. పనిచేసే వాటికి గౌరవించాలి. పని అంటే మరి అందరినీ కూడగట్టడము, ఇంత సమీకరణ చేయడము, అందరినీ రిస్క్ లేకుండా కమ్యూనికేట్ చేయడము, గ్యాదరింగ్ చేయడము, అదంతా ఒక సాక్రిఫైసే. చచ్చిపోతున్న సాక్రిఫైస్ కాదు, చచ్చిపోతే సాక్రిఫైస్ కాదు మిత్రులారా. సమయం ఇవ్వడము, తన జ్ఞానాన్ని ఇవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. నేనేం బోరు కొట్టిన సర్పంచ్ గారు తొందరగా ముగిస్తా. అయితే అట్లా ఒక జేఏసీగా ఏర్పాటు చేస్తూ దాని మీద ప్రధాన ఎజెండా ఏంటంటే రీఓపెనింగ్ అంటే వాడు ఎట్లా కూలిపోయిందని చెప్పింది కాబట్టి మళ్ళా మనకు అనుకూలంగా ఉత్తర్వు ఇచ్చే అవకాశమే లేదు.
అది పనికిరాదని చెప్పిన తర్వాత మళ్ళీ రీఓపెన్ చేసే అవకాశం లేదు కాబట్టి అదే ప్రాంతంలో కొత్త బిల్డింగ్ కట్టాలని చెప్పి డిమాండ్ చేద్దాం మనం. కొత్త బిల్డింగ్ కట్టాలని డిమాండ్ చేయాలి. ప్లేస్ ఉంది అక్కడ, అవకాశం ఉంది, ఇస్తారు. అట్లా అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా పేరు కావాలి. ఇప్పుడు గతంలో పీవీ నరసింహారావుకు పేరు వచ్చినట్టుగా రేవంత్ కూడా పేరు రావాలంటే ఆయన ఖచ్చితంగా కొత్త బిల్డింగ్ సుముఖతంగా ఉంటాడు. పాతదానికి ఆయనకే అవసరం కాబట్టి కొత్త బిల్డింగ్ డిమాండ్ చేద్దాం మనం. కొత్త బిల్డింగ్ అయితే అయ్యే అవకాశాలు ఉంటాయి. పనికిరాదని చెప్పినాక మళ్ళీ దాని అంటే వెళ్ళడం అనేది అది యూజ్లెస్ అని నా ఉద్దేశం అనుకుంటున్నాను. కాబట్టి అదే ప్లేస్లో మళ్ళీ కొత్త బిల్డింగ్ కావాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని 5 మందా 10 మందా ఎంతమంది అయితే అంతమందితోన ఖచ్చితంగా ఒక డెలిగేషన్ వెళ్దాము. డెలిగేషన్ వెళ్ళే ముందు మిత్రులు లింగస్వామి చెప్పినట్టుగా ఆ ప్రాంతంలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాం మనం. ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారానే ఇష్యూస్ బయటకు పోతాయి. ఇవాళ సోషల్ మీడియా ద్వారా అనేక అంశాలు వేదికల మీదకి వస్తున్నారు. సపరేట్గా చాలామంది సొంతంగా అంటే ఏ పార్టీ కుమ్ముగా అయినటువంటి వాళ్ళు న్యూట్రల్ వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆకునూరు మురళి లాంటి వాళ్ళు, లేదా విఠల్ లాంటి వాళ్ళు, పృథ్వీరాజు లాంటి వాళ్ళు, ఇట్లాంటి కొంతమంది మనకు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది.
మాట్లాడేవాళ్ళు చాయ్ వస్తారు, చాయ్ తాగిన తర్వాత ఒకటి ప్రెస్ కాన్ఫరెన్స్ ఒకటి ప్రమోట్ నిలబడి ప్రెస్ వాళ్ళు తీసుకుంటారు.
ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ ఇష్యూను ఎక్స్ప్లోర్ చేస్తే, బాగా ఎక్స్పాండ్ చేస్తే అప్పుడు మనకు సాలిడారిటీ వచ్చే అవకాశం ఉంటుంది.
తర్వాత.
తద్వారా కొత్త బిల్డింగ్ అడగాలి మనము, రీఓపెనింగ్ అనేది కాదు, కొత్త బిల్డింగ్ అడుగుతాం. కొత్త బిల్డింగ్ అయ్యే అవకాశం కూడా ఉంది. అది కూడా మనకు ఎస్సీ సప్లై నిధుల కిందనే వస్తుంది, సప్లై దగ్గర వస్తుందని నా ఉద్దేశం. దాంట్లో నేను చివరి వరకు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. ముగిస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ thanks చెప్తున్నాను. జై భీమ్, జై ఇండియా.